హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world twenty eight. ముందుగా అయితే ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి. అండ్ ఇంకా మార్నింగ్ లేవంగానే బయట ముగ్గులు అవన్నీ వేసుకొని ఇంకా స్నానం చేసి ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాకైతే పాలవెల్లి ఉందండి. అంటే కొంతమందికి ఉంటుంది, కొంతమంది ఉండదు. సో ఇంకా మాకుంది, మేము కట్టుకుంటాము. అసలు ఈ పాలవెల్లిని ఎందుకు కడతారు, అది కూడా వినాయక చవితికే ఎందుకు కడతారు అనేది చాలామందికి తెలియదు కదా. ఏంటి అని అంటే మా పెద్దవాళ్ళు పెట్టారు, ఇంకా అట్లానే మేము కూడా పెట్టుకుంటున్నాము అని చెప్పేసి అని పెట్టేసుకునే వాళ్ళే చాలామంది ఉన్నారు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వరకు కూడా నేను కూడా అలానే పెట్టాను. కానీ ఈ ఇయర్ కన్నా అసలు ఎందుకు పెడతారు, ఎందుకు కడతారు అని తెలుసుకుందామని చెప్పి తెలుసుకున్నప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే, మనకి ఈ విశ్వంలో భూమి ఉన్నది అనువంతే. అనువంతే అనంటే కొన్ని కొన్ని దగ్గర సముద్రాలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో దానివల్ల భూమి ఉన్నది అనువంతే. ఈ భూమి మీద నుంచుని ఆకాశాన్ని చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి అన్నమాట. ఆ నక్షత్రాలన్నిటినీ కలిపి పాల సముద్రం అని చెప్పేసి అయితే అంటారంట. సో ఆ పాల సముద్రానికి మారుపేరే పాలపుంత లేదంటే పాలవెల్లి. సో దానికి ప్రతీకగానే మనం ఈ పాలవెల్లి అనేది కట్టుకుంటామన్నమాట. సో ఈ నక్షత్రాలు బదులుగా మనం ఈ పండ్లను అయితే కట్టుకుంటామన్నమాట. సో the అసలు మీనింగ్ ఇది, ఈ పాలవెల్లి కట్టడానికి అండ్ ఆ పాలవెల్లికి ఈ ఫ్రూట్స్ కట్టడానికి మీనింగ్. అండ్ ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ వినాయక చవితికి మెయిన్ మనము ఈ ప్రకృతిని అనేది తలపిస్తుంది అనమాట ఈ వినాయక చవితి అనేది. ఎందుకు అనంటే మనకి అంటే ఈ ప్రకృతి నుండే కదండి మనం ప్రతి ఒక్కటి తీసుకునేది. అంటే ఆకులు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, పండ్లు కానివ్వండి, అన్నీ ప్రకృతి నుంచే కదా వచ్చేది. ఆఖరికి వినాయకుడి కూడా మనకి ప్రకృతి నుంచే, అంటే భూమి నుండే మనం మట్టిని తీసుకొని ఆ మట్టితోనే వినాయకుడిని తయారు చేస్తాం కదా. ఈ ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అని మూడు ఉంటాయి అన్నమాట. అందులో సృష్టి అంటే వినాయకుడి బొమ్మ. మనము ఆ భూమి నుండి ఆ మట్టి తీసుకొని వినాయకుడిని సృష్టిస్తాం కదండి. సో అదనమాట. స్థితికి అర్థం ఏంటి అని అంటే పత్రులు అనమాట. పత్రుల్లో జీవం అనేది ఉంటుందంటండి. సో అది స్థితి అంటే. లయ అని అంటే ఆకాశాన్ని తలపిస్తుంది అనమాట. పాలవెల్లి అంటే ఆకాశం అని చెప్పాను కదా. అండ్ పండ్లు అంటే నక్షత్రాలు. సో ఇది మొత్తానికి మనం ప్రకృతిని ఆహ్వానించి మనం ఈ వినాయక చవితిని అయితే జరుపుకుంటున్నాము. సో ఈసారి మా వినాయక చవితి అయితే ఇట్లా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అంతే అండి ఇంక ఈ వీడియో. Bye bye.